హాయ్ బ్రో, నేను మీ రాయలసీమ కుర్రోని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనుకుంటున్నా, నేను బాగుండాలనుకుంటున్నా. ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ అందరూ నా సబ్స్క్రైబర్ కాకుండా అందరూ ఇదిగో చైనా చేపలకి మేత వేయడానికి లోపల దిగిపోతున్నాను. Please like and subscribe. ముందుగా ఈ వీడియో నచ్చితే ఓకేనా. చేపల చెరువు, రొయ్యల చెరువులు దిగిపోతున్నాను, ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి. లేట్ చేయొద్దు, మనం ఎలా తింటాయో చైనా చేపలు చూద్దాం. ఇదంతా రొయ్యల చెరువు అనమాట. దిగబోతున్నాను. మన పడవ అయితే వెళ్ళిపోతుంది. పడవలో అలా వెళ్ళి మేత వేయాలన్నమాట. ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూద్దాం రండి. ఇది మాత్రం చాలా డేంజర్ చేపలు అనమాట. ఇవి పెద్ద పెద్ద ముళ్ళులు ఉంటాయి. ఇవన్నీ రొయ్యల చెరువు అనమాట. మనం అక్కడైతే మేత వేశాము, తినడానికి వస్తాయి గుంపులు గుంపులుగా, మందల మందగా. ఇంట్రెస్ట్గా చూసిన మిస్ అవ్వకండి. ఈ రాయలసీమ కుర్రోడికి నేను భీమవరం నుంచి. చూస్తున్నారు కదా, అదిగో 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 ఎలా కొట్టుకున్నాయో, వెయ్యగానే ఎలా వచ్చినాయి చూసి చూస్తున్నారు కదా. ఇలా ఉంటుందన్నమాట. రోజు ఎదురు చూస్తుంటాయి, వేయడమే ఆలస్యం. గుంపులు గుంపులుగా మందల మందలుగా వస్తాయన్నమాట తినడానికి చైనా చేపలు. ఇదంతా ఇదే ఫ్రెండ్స్, ఈ ఫీడ్ అంతా చూసినారు కదా ఎలా తిన్నాయో. ఇలాంటి చేపలు రాయలసీమలో ఉంటాయి కానీ తక్కువ, మనం తినడానికి కొనుక్కొస్తాం. ఇక్కడ తినడానికి అమ్మడానికి ఇక్కడే పెంచుతారు. ఒక్క చెరువులో పదివేల చేపలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా అదే. చాలా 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 కష్టం అన్నమాట ఈ పని. ఎందుకో తెలుసా, చేపల పెంపకం కూడా అదొక రకం అన్నమాట. ఇవన్నీ చైనా చేప పం పంపకం అనమాట, పెంపకాలు. చూస్తున్నారు కదా ఎలా తిన్నాయో. అలా వేసానో లేదో మందల మందలుగా కొట్టుకుంటున్నాయి. ఇలా డైలీ వేయాలి. ఇదే ఫ్రెండ్స్ నా ఆఖరి వీడియో గోదావరి జిల్లాలో. ఎల్లుండి నుంచి రాయలసీమ వీడియోలు వస్తాయి. రాయలసీమకు వెళ్ళబోతున్నాను గోదావరి జిల్లా నుంచి. Please like and subscribe. ఎక్కడ కూడా నా మా రాయలసీమ కష్టాలు చూపిస్తాను, మా రాయలసీమ బాధలు చూపిస్తాను, అక్కడ చూద్దురు. ఈ గోదావరి జిల్లా వీడియోలు చూసారు ఇప్పటిదాకా. అదిగో ఎలా తింటున్నాయో, మందలు మందలుగా తింటున్నాయి కదా. ఇలా డైలీ తినడానికి వస్తాయన్నమాట గుంపులు గుంపులుగా. Please like and support friends. చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ కొట్టలేదు రాయలసీమ కుర్రోడికి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితేనే, నచ్చకపోతే ఎవరు కొట్టరు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీ లైకు మీ సబ్స్క్రైబ్ నాకు ఎంతో ముఖ్యం. ఆరు ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ నాకు వాచ్ టైం అవ్వలేదు. మానిటైజేషన్కి అప్లై చేసుకుందామంటే అస్సలు కుదరట్లేదు. చూస్తున్నారు కదా, చూడండి. సపోర్ట్ చేస్తే మీరు ఏదైనా సాధ్యమే. ఈ రాయలసీమ కుర్రోడికి సపోర్ట్ చేయడం మర్చిపోకండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. చూసారా, అదిగో అదిగో ఇవన్నీ చేపలు చైనాకి వెళ్తాయి ఫ్రెండ్స్, కరోనా మందు కంట. ఓకేనా, టేస్ట్గా ఇందులో కూడా చేపలు తినే చేపలు ఉన్నాయి, కాకపోతే ఇవి వేరు అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మర్చిపోకండి. రాయలసీమ కుర్రోడు మీకు ఎప్పటికీ మర్చిపోడు.